ప్రతిరోజు మనిషి ఆసక్తితో ఎక్కువ సమయం ఏ విషయంతో ఉంటాడో దాని యొక్క ఆలోచనలు పనుల మధ్య విరామం దొరికినప్పుడు, లేదా పనులేమీ లేనప్పుడు, లేదా రాత్రి నిద్రపోవడానికి ప్రయత్నిస్తూ ఉన్నప్పుడు, చివరికి కలలో కూడా గాఢ నిద్రపోకుండా చేస్తూ ఆ విషయమే సర్వస్వమయి అదే ఆ మనిషికి నిజ ప్రపంచం అవుతుంది. మిగతా ప్రపంచమంతా మాయమవుతుంది. అంటే ఎదురుగా ఉన్నా కనపడదు. దీన్నే అలవాటు లేదా వ్యసనం అంటాము. వ్యసనం అనేది మెలకువలో కూడా మనిషికి కనపడే స్వప్నం లేదా కల లేదా సినిమా లాంటిది. వ్యసనమయ్యేందుకు పట్టే సమయం మనిషి మానసిక స్థితిని బట్టి లేదా వ్యసనంగా చేస్తున్న పనిని బట్టి ఉంటుంది. అతిగా ఇష్టపడి చేసే ఆఫీస్ పని చేసేవారు అంటే వర్కాలిక్స్, మద్యపానం, పేకాట, గుర్ర పందాలు, కోళ్ల పందాలు, సినిమాలు, సీరియళ్ళు, వీడియో గేమ్లు లాంటి వాటిని వ్యసనంగా మార్చుకున్న వ్యక్తికి ఆఫీసు నుంచి లేదా స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఇంట్లోని వ్యక్తులు ఉన్నా కనపడరు, మాయమవుతారు. వారి గురించి ఆలోచన ఉండదు. దృష్టి అంతా వ్యసనం మీదే ఉంటుంది. అలాంటి వాడికి తాను చేస్తున్న వ్యసనంతో కూడుకున్న పని తప్ప అంతా మాయ అనిపిస్తుంది. ధ్యానం కూడా ఒక వ్యసనమే. ధ్యాన ప్రపంచంలో మునిగిన యోగికి బాహ్య ప్రపంచం కనబడదు, మాయమవుతుంది. అతనికి ధ్యానం ద్వారా పొందిన అనుభవం మాత్రమే కనబడుతూ ఉంటుంది. మనం అనుకుంటున్న మెలకువలోని ప్రపంచంలో అతను తిరుగుతూ ఉన్నా, దానిని చూస్తూ ఉన్నా కూడా దానిని మాయ లేదా కలే అని అనుకుంటాడు. పదార్థ ఆధారిత బాహ్య వ్యసనాలు మన శక్తిని, యుక్తిని, ఆసక్తిని, డబ్బును వృధా చేస్తాయి, ఆరోగ్యాన్ని పాడు చేస్తాయి. అంతేకాక అవి ఇచ్చే దుష్ఫలితాలు అవి కూడా తాత్కాలికమే. ఈ బాహ్య వ్యసనాలు కొంత ఆనందాన్ని, సంతోషాన్ని ఇచ్చినా అవి తాత్కాలికంగానే ఉంటాయి. కానీ ధ్యాన వ్యసనం బాహ్య ప్రపంచ వస్తువుల, మనుషుల, ప్రదేశాల, సమయాల మీద ఆధారపడకుండా, ఆరోగ్యాన్ని పాడు చేయకుండా శాశ్వత ప్రశాంతతను, ఆనందాన్ని ఇస్తుంది. ధ్యానం చేయడం వల్ల తీక్షణ ధ్యాస, జ్ఞాపక శక్తి మరియు మానసిక ప్రశాంతత వస్తుంది. ఈ విషయాన్ని ప్రపంచ మేధావులు గుర్తించారు.
ఈ madhupatham YouTube channel వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.